కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీల మాటున ఎన్నో హామీలు ఇచ్చింది. ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామిక పాలనను అందిస్తామని, ప్రజల హక్కులను కాపాడుతామని నమ్మబలికింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో నాలుగు చాప్టర్లు, నలభై రెండు పేజీలలో వందల హామీలతో భూతల స్వర్గాన్ని చూపించింది. వరంగల్ రైతు declaration, Hyderabad youth declaration, Chevella S C S T declaration, minority declaration, Kamareddy B C declaration, నిరుద్యోగుల సమస్యల వంటి ఎన్నో హామీలు ఇచ్చింది. కానీ అవి అమలు చేయడంలో చతికిలబడింది.
రైతులకు ఇస్తానన్న రైతు భరోసా నత్తనడకన సాగుతోంది. భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేలు ఇస్తానని మాట తప్పింది. ఆసరా పింఛన్లను నాలుగు వేలకు పెంచుతానని వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళల ఆశలను అడియాసలు చేసింది. ఇందిరమ్మ ఇండ్ల ప్రహసనం కొనసాగుతూనే ఉంది. రేషన్ కార్డుల జారీకి ఖచ్చితమైన ప్రమాణాలేవీ పెట్టకపోవడంతో పేద ప్రజలు మీ సేవల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల కాక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల నిర్మాణం పేరుతో ప్రభుత్వ బడుల మూసివేతకు కుట్రలు జరుగుతున్నాయి. కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టడంలో విఫలమైంది. ప్రభుత్వ వర్సిటీల సమస్యలను పరిష్కరించలేదు. సాధారణ సమస్యను కూడా విద్యా కమిషన్ ముడిపెట్టడం ద్వారా తీవ్రమైన తాత్సారానికి గురిచేస్తుంది. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, విద్యార్థినులకు స్కూటీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు పదవ తరగతి పాసైతే పదివేలు, ఇంటర్ పాస్ అయితే పదిహేను వేల, గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే ఇరవై ఐదు వేలు, పీజీ పూర్తి చేస్తే లక్ష, ఎంఫిల్, పీహెచ్డీ పూర్తి చేస్తే ఐదు లక్షలు అందిస్తామని అరచేతిలో స్వర్గాన్ని చూపించింది. ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, దానికోసమే జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తున్నామని హడావిడి చేసింది. ఉద్యోగాలని భర్తీ చేయడంలో విఫలమైంది. గత ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్ల ద్వారా పోస్టులను భర్తీ చేసింది. పోలీసు ఉద్యోగులను, కొంతమంది కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసింది తప్ప ఉన్న అన్ని ఖాళీ ఉద్యోగులను భర్తీ చేయడంలో చిత్తశుద్ధి లేదు. నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వలేదు. నిరుద్యోగులకు ఉచితంగా కోచింగ్ మెటీరియల్ ఇస్తామని, ఉచితంగా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తామని మాట తప్పింది. ఉద్యమకారులకు ఇస్తానన్న రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పింఛను ఇవ్వడానికి నిర్దిష్టమైన ప్రమాణాలేవీ లేవు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతున్నా కావలసినన్ని బస్సులను వేయాల్సింది పోయి ఉన్న బస్సుల్లోనే కోతలు విధించింది. దీంతో మహిళలకు ఉచిత ప్రయాణం భారమైంది. రాష్ట్ర ప్రభుత్వం హామీలను అమలు చేయాలంటే నిర్దిష్టమైన ప్రణాళికలుండాలి. కానీ నేటికీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అలాంటి యాక్షన్ ప్లాన్ లేదు. రేవంత్ ప్రభుత్వం ఏడాదిలోనే తీవ్ర ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది. రైతులు, కూలీలు, విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళలు, వృద్ధులు, ఉద్యమకారులు, కార్మికులు ఇలా అన్ని వర్గాల ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం పట్ల తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. రానున్న కాలంలో ఈ వ్యతిరేకత మరింత పెరిగే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి, మంత్రులు పర్యటన సందర్భంగా ప్రజా సంఘాల నాయకుల అరెస్టులు పరిపాటిగా మారాయి.
రాష్ట్ర ప్రభుత్వ అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధు ప్రీతి పెరిగిపోయింది. ప్రజా హక్కులను కాలరాస్తున్నారు. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడిన లగచర్ల గిరిజన రైతాంగంపై అక్రమ కేసులు బనాయించి జైల్లో నిర్బంధించింది. స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం మాటున అధికారాన్ని చేపట్టి ఎన్కౌంటర్ల పరంపరను కొనసాగిస్తుంది. సమాజం అభివృద్ధి చెందాలంటే విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి. కానీ నేడు రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల వల్ల ఇవి మరింత దూరమయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ఏర్పడి సుమారు పదిహేను నెలలు గడుస్తున్నా హామీల అమలు చేయకపోవడానికి నిర్దిష్టమైన కారణాలను చెప్పడం లేదు. ప్రభుత్వం ఇకనైనా తన వైఖరిని మార్చుకోవాలి. లేకుంటే ప్రజాకోర్టులో కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ నాయకులకు శిక్ష తప్పదు.